Welcome to our channel. నేను నవీన్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ఒక్కరినైనా మద్యం కేసు అనగానే గుర్తొచ్చేది జోగి రమేష్ బ్రదర్స్. ప్రస్తుతం జైల్లో కాలం గడుపుతూ ఉన్నారు. కొన్ని నిజాలు పోలీసుల చేతిలోకి వచ్చిన తర్వాత జైలు జీవితమే లాస్ట్ వరకు కొనసాగుతుందా అన్న క్వశ్చన్ మార్క్స్ కూడా వస్తున్నాయి. అయితే అక్కడ జరిగిన సందర్భం ఏంటి, లేకపోతే ఎందుకు అది పొడిగించాల్సి వచ్చిందని మనతో మాట్లాడడానికి fire brand political analyst Sreeleela గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉగ్గుపాలు తాగే పిల్లోడిని అడిగినా పెద్దోళ్ళు తాగిన ఆ మద్యం అయితే కల్ కలుషితమైంది, లేకపోతే అది విషం అని చెప్పిన ప్రతి ఒక్కరు కూడా క్లారిటీగా చెప్తున్నారు. అయితే ఇప్పుడు ఎందుకు మళ్ళీ జీవితాన్ని, I mean jail జీవితాన్ని కంటిన్యూ చేయాల్సి వస్తుందని అంటే ఏం నిజాలు బయటకు వచ్చినాయి, లేకపోతే ఇంకెంతకాలం ఇది ఎలా కంటిన్యూ అవుతుందని?
అంటే ఎవడు తీసుకున్న గోతిలో వాళ్లే పడతారు అన్నట్లుగా వీళ్ళు ఎవరి కోసం గోతి తీయాలని వీళ్ళే పడ్డారు. మరి అంతే కదా, ఎవరిని ఇరికించాలనుకున్నారు ఆ రోజున? నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం మీద ఇది తోసేయాలని చెప్పి వాళ్ళు ప్లాన్ చేశారు. అద్దేపల్లి జనార్దన్ రావు, అద్దేపల్లి జగన్మోహన్ రావు, మరి వీళ్ళిద్దరు ఎవరు?
మొత్తం
ఈ జోగి రమేష్కి వాళ్ళకి అసలు సంబంధమే లేదంట, ఎప్పుడు చూసుకోలేదంట, మాట్లాడలేదంట. గతంలో అదే జోగి రమేష్ గారు చెప్పారు, మేమిద్దరం జీళ్లు కొనుక్కున్నాం, ఇంటెదురు ఇళ్ళేను, చాలా కలిసిమెలిసి అన్నదమ్ముల్లా ఉండేవాళ్ళమని ఆయనే చెప్పారు. మరి అద్దేపల్లి జనార్దన్ రావు గారికి మూడు కోట్ల రూపాయలు ఆశ చూయించి చక్కగా నువ్వు వెళ్ళి ఆఫ్రికాలో పెట్టుకోవచ్చు, పెద్ద మద్యానికి సంబంధించింది అన్నీ మీరు అక్కడే చేయొచ్చు అని చెప్పేసి ఈయనే కదా డిస్టిలరీ అక్కడ పెట్టుకోవచ్చు అని చెప్పి ఆశ చూయించాడు. అతను కూడా ఇబ్బందుల్లో ఉన్నాడు, ఆర్థిక ఇబ్బందుల్లో, ఓకే అనుకున్నారు. మరి ఈ మునకల చెరువులో ఏం జరిగింది? అక్కడ ఆ ఇల్లు అద్దెకు తీసుకుంది ఎవరు? అక్కడ ఇదంతా కూడా లేబుల్స్ కానివ్వండి, క్యాప్స్ కానివ్వండి, బాటిల్స్ కానివ్వండి, ఈ మద్యం కానివ్వండి, ఇవంతా కూడా ఎవరి ద్వారా జరిగింది? క్లియర్గా అద్దేపల్లి జనార్దన్ రావు ఏవనగా ఉన్న వ్యక్తి చెప్పేశారు, జోగి రమేష్ గారే ఇదంతా చేయించారు అని. మరి ఈ రోజున జోగి రమేష్ గారు మనం ఆ రోజు విన్నట్లయితే అబ్బాబ్బబ్బా అసలు నటుడు మహానటుడు రా బాబు, మహానటి సావిత్రి విన్నాం కానీ మహానటుడని ఎప్పుడు చెప్పుకోలేదు, ఈ మహానటుడే నేనని అరచేతిలో కర్పూరం పెట్టుకొని ఓతగా ఒట్టేసి ఒక మాట, ఒట్టేయకుండా ఒక మాట అన్నట్లుగా చాలా కామెడీ చేశారు. నిజంగా ఏం జరిగింది అని అంటే జోగి రమేష్ గారు చెప్పినవన్నీ అబద్ధాలే. అన్నదమ్ములు ఇద్దరు రాము రమేష్ ఏం చేశారు అంటే ఇదిగో ఈ విధంగా కుట్ర పూనారు. వీళ్ళు ఎలాంటి కుట్రలైనా చేస్తారు, తప్పించుకోవటానికి సకల ప్రయత్నాలు చేస్తారు, చివరికి ఈ విధంగా జైలు పాలవుతారు. ఈ రోజున రిమాండ్ కూడా పొడిగించిన పరిస్థితి
కానీ పార్టీ సపోర్ట్ చేస్తుంది కదండి, వాళ్ళు ఏ తప్పు చేయలేదు, కేవలం కక్షపూరితంగా జైల్లో పెట్టారు. ఎప్పుడైనా కానీ నిజం నిప్పులాగా బయటకు వస్తుంది, బయటకు వస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ చేస్తున్నారు, బయటకు తీసుకొస్తారు, వాళ్ళు తప్పేం లేదన్నట్టు చెప్తున్నారు.
వచ్చింది కాబట్టే కదా
దాన్ని ఎలా చూడాలంట?
నిజం నిప్పు లాంటిది కాబట్టి ఈ రోజున మీరంతా జైల్లో ఉన్నారు. అది నిజం బయటపడింది కాబట్టి ఈ రోజున మీరు రిమాండ్ ఖైదీలుగా అక్కడ శిక్ష అనుభవిస్తున్నారు. మర్చిపోతే ఎట్లాగా? ఇంకా అగ్రిగోల్డ్ కేసులు ఉన్నాయి, వీళ్ళ కొడుకులు ఉన్నారు. అసలు ఆ రోజున ఈయన బయోమెట్రిక్ లాక్ అంటండి ఇంటికి, ఎవరు జోగి రమేష్ గారి ఇంటికి. ఫార్టీ మినిట్స్ పోలీసులను నువ్వెందుకు అనుమతి ఇవ్వలేదు లోపలికి రావడానికి? అప్పుడు దాకా అందరికి ఫోన్లు చేసి నీ జనాలను పిలిపించుకొని మీడియాను పిలిపించుకొని అప్పుడు డోర్లు ఓపెన్ చేసావు. నువ్వు ఏ తప్పు చేయనాడివైతే, నీకేం తెలియనట్లయితే నువ్వెందుకు పోలీసుల్ని ధైర్యంగా డోర్ ఓపెన్ చేయలేదు? ఒకటి కాదు, ఆయన చేసిన చాలా ఉన్నాయి ఇలా చెప్పుకుంటూ వెళ్తే. మరి వీళ్ళ బ్యాంకు ట్రాన్సాక్షన్స్ పూర్తి డీటెయిల్స్తో సహా వీళ్ళ ముందు విత్ ప్రూఫ్స్ పెడితే పోలీసులు ఇంట్రాగేషన్లో అబ్బాయి తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా. అక్రమాలు చేయటం, అక్రమ కేసులను చెప్పటం, అవినీతి చేయటం, నీతులు చెప్పటం, తీరా గట్టిగా క్వశ్చన్ చేసి ప్రూఫ్స్తో సహా అడిగితే తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా. వీళ్ళని కొట్టిన కొట్టు కొట్టకుండా కొట్టి ఎందుకు కొట్టామో తెలియదు అనాలి. మరి అంతే కదా, మర్చిపోయామని చెప్తే సరిపోతుంది.
గుర్తులేదు, మర్చిపోయా, తెలీదు.
అవునా కొట్టామా, అలా కొట్టామా, ఏం జరిగిందో మాకు తెలియదు, మీరు మర్చిపోయినట్లే మేము కూడా మర్చిపోయామని చెప్తే ఇంకా బాగుంటుంది. పోలీసులు కూడా నేర్చుకోవాలి దొంగల దగ్గర నుంచి. వీళ్ళు అక్రమంగా మద్యం కుంభకోణం అనేది ఈ రోజున భారతదేశమే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా Jaganmohan Reddy and batch J batch చేసింది. మరి జగన్మోహన్ రెడ్డి ఆత్మ విజయసాయి రెడ్డి బయట పెట్టాడు, ఏ టూ జైల్ మేటు, ఇన్ని చెప్పుకున్నాం. మరి ఈ మద్యం కుంభకోణం కాకుండా ఇంకో మద్యం కుంభకోణం ఇది. మరి దీంట్లో ఈ జోగి రమేష్ వీళ్ళ బ్రదర్స్, అటు ఇద్దరు అన్నదమ్ములే, అటు అద్దేపల్లి జనార్దన్ రావు బ్రదర్స్, ఇటు జోగి బ్రదర్స్. మరి వాళ్ళని వీళ్ళు ఏ విధంగా యూజ్ చేసుకొని తర్వాత యూజ్ అండ్ త్రో అన్నట్టు చేద్దాం అనుకున్నారు, వేరే వాళ్ళ మీదకి కుట్ర మరి నెడదామనుకున్నారు. ఇవన్నీ జరిగితే ఈ రోజున వీళ్ళ కథ అడ్డం తిరిగింది, వీళ్ళు అడ్డంగా దొరికిపోయారు పోలీసులకి.
దొరకడం అంతవరకు ఓకేనండి. తర్వాత ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో ఇంకొన్ని ఆధారాలు బయటకు వచ్చిన తర్వాత అది ఇంకా కంటిన్యూ చేయాలన్నట్టుగా ఇప్పుడు వస్తున్న వార్తలు, అంటే ఎంతకాలం ఉంటారో కూడా తెలియదు.
అవును అవును అంటే తెలీదు మరి అంతే. ఈ రోజున చూస్తున్నామండి ఎంతో మందిని. ఇప్పుడు ఏ వన్ రాజ్ కసిరెడ్డి ఉన్నారు, ఆయన పరిస్థితి ఏంటి? ఏమని చెప్తున్నాడు? అంతిమ లబ్ధిదారుడు పేరు చెప్తే, అంతిమ దోపిడీదారుడు పేరు చెప్తే ఈ రోజే నాకు చివరి రోజు అంటాడు. చెప్పేశాడు ఆయన. ఎవరు బిగ్ బాస్, అసలు మీ మద్యం ముడుపులన్నీ ఎక్కడికి వెళ్ళినాయి, అసలు క్యాషే ఎందుకు తీసుకున్నారు, డిజిటల్ పేమెంట్ ఎందుకు లేదు, అసలు ఏం జరిగింది ఆంధ్ర రాష్ట్రంలో, నలభై మూడు వేల మంది ఆడపడుచుల తాళిబొట్లు తెగిపోవటానికి ఎవరు కారణం, ఈ రోజున లక్షల మంది బెడ్ రిడన్లో ఉండటానికి కారణం ఎవరు, మరి ఎవరు చేశారు ఈ దారుణాలు, ఈ దోపిడీలు, ఈ దౌర్జన్యాలు, లెక్కలేనన్ని చెప్పుకుంటూ పోతే వీళ్ళ పాపాల మూటల కట్టలు. మరి ఇంత అవినీతి చేసి, ఇన్ని అక్రమాలు చేసి, దౌర్జన్యాలు చేసి నిట్ట నిలువున మాస్క్ అడిగినందుకు దళిత డాక్టర్ని మీరు పొట్టన పెట్టుకొని, దళిత డ్రైవర్ని పొట్టన పెట్టుకొని, మళ్ళీ ఈ రోజున వార్నింగులు, బెదిరింపులు, ఎలా వస్తారో చూస్తాం, సప్త సముద్రాల అవతలున్నా కూడా లాక్కొస్తాం, బట్టలు ఊడదీస్తామని జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు మాట్లాడటం.
సో డి డిజిటల్ లైబ్రరీ కూడా పెట్టారు కదండి, అంటే ఏదున్నా దానిలోకి వెళ్ళిపోతుందంట డైరెక్ట్గా.
ఫస్ట్ వచ్చిందిగా ఫస్ట్ కేసు రజనీకి, విడదల రజనీకి. ఫస్ట్ ఎవరైతే ఆయన దాంట్లో ఆయన కార్యాలయాన్ని ధ్వంసం చేశారు, ఫస్ట్ నాకు నష్టపరిహారం ఇవ్వండి అని చెప్పి ఆమె నియోజకవర్గంలోనే వచ్చింది. డిజిటల్ బుక్ ఓపెన్ చేయంగానే విడదల రజని ఆవిడ నియోజకవర్గంలోనే వచ్చింది.
మరి ఆవిడేం సమాధానం చెప్పలేక సైలెంట్గా డిజిటల్ బుక్ క్లోజ్ చేశారు. ఈ రోజున రెడ్ బుక్ మీద పడి వేడుస్తున్నారు. ఒకప్పుడు రెడ్ బుక్ అంటే మతి మరుపోటు రాసుకున్నారు అన్నారు. ఈ రోజున అమ్మో రెడ్ బుక్ మమ్మల్ని అన్యాయంగా అక్రమంగా మరి ఈ విధంగా కేసులు పెడుతున్నారని. ఏదైనా జోగి రమేష్ మరి వందల మంది కారులతో వెళ్ళి నారా చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి దొమ్మికి వెళ్ళాడు. అప్పుడే కదా అతనికి మంత్రి పదవి ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి కావాల్సింది ఏంటంటే టీడీపీ వాళ్ళని తిట్టాలి, టీడీపీ వాళ్ళ మీద దాడులకు వెళ్ళాలి, టీడీపీ వాళ్ళని ఏదైనా అనరాని మాట్లాడండి, వాళ్ళని మనోక్షోభకు గురి చేయండి అని చెప్పేసి వాళ్ళని ఏ విధంగానైనా సరే బయటకు రాకుండా చేయాలి. ఈయనకి రాజకీయంగా రాజసంగా ఒక హుందాతనం లేదు, రాజకీయంగా ఎదుర్కోలేడు. కాబట్టి ఇలాంటి డొంక తిరుగుడు వ్యవహారంతో డొంక తిరుగుడు ఈ వ్యవహారాల్లోకి వీళ్ళని మరి ప్రలోభాలకు గురి చేసి కూటమి ప్రభుత్వం మీదకి వదులుతున్నాడు.
అంటే ఎవరికి ఎన్ని కేసులు మీద పెట్టుకొని అంత అడ్డంగా పోవాలి, పోతే వాళ్ళకి ఏదో ఒకటి ఇచ్చేస్తారు.
అంతే. ఈ రోజున బోరుగడ్డ అనిల్ని చూస్తే ఎవరికైనా అర్థమైపోయింది.
అది మరీ అసలు మనం
పొరపాటును కూడా పొరపాటును కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డిని తలుచుకొని మనం వెళ్ళకూడదు, మా అన్న ఉన్నాడు మాకు బెయిల్ ఇస్తాడు బయటికి, ఆయనే బెయిల్ మీద ఉన్నాడు, మీకేం బెయిల్ ఇచ్చేది?
పార్టీ గురించి కాకపోతే ఆయన చూస్తే కూడా జాలేస్తుందండి నిజంగా కూడా.
ఎవరు, జగన్మోహన్ రెడ్డి గారినా, బోరుగడ్డ అనిల్ గారినా?
కాదండి, మన బయటకు వచ్చారు కదా బోరుగడ్డ అసలు.
పాపం ఆయన ఇంకా చాలా రెచ్చిపోయాడు, అరగంటలో లేపేస్తానన్నాడు. అరగంట చాలు పవన్ కళ్యాణ్, నీ ఇంట్లో ఆడపిల్లలు నాకు అప్పచెప్పు ఎందుకు అన్నాడు. ఇప్పుడు వాళ్ళకు కూడా తల్లిదండ్రులు ఉంటారు, వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలు ఉంటారు, మహిళలు ఉంటారు, వాళ్ళు బాధపడతారు అన్న విషయం తెలిసిందంట. మంచిది, చాలా మంచిది. ఇక నుంచి ఆయన వెంట నోటి వెంట బూతులు రావని కూడా చెప్పాడు. మరి బూతుల నాని ఉన్నాడు, కొడాలి నాని, మరి ఆయన వల్లభనేని వంశీ, మహానుభావులు ఉన్నారు వైఎస్ఆర్సీపీ పార్టీలో. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున ఏం మెసేజ్ ఇస్తున్నారు సొసైటీకి, ఎలాంటి వాళ్ళని పెంచి పోషించారు, ఎంత క్రైమ్ ఉంది వీళ్ళ వల్ల, రాష్ట్రం ఏ విధంగా ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళింది. కానీ మొన్న జనసేన పార్టీ కూటమి ప్రభుత్వం కలిసి ఉండిద్ది పదిహేను సంవత్సరాలు అంటే అంబటి రాంబాబు ఓర్చుకోలేకపోతున్నాడు. ఎట్లా చెప్తారు మీరు అట్లా అంటున్నారు. మీరు అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ముప్పై ఏడు పరిపాలన చేస్తారని మీరు చెప్పుకోలేదా? మరి పాతిక సంవత్సరాలు మందు బాబులను తాకట్టు పెట్టేశారు కదా, పెట్టాడు కదా. మరి ఎందుకు కట్టాడు ఐదు వందల కోట్లు పెట్టి అక్కడ ప్యాలెస్, రిషికొండ ప్యాలెస్? ఒకటి కాదు. మరి ఇలాంటివన్నీ రంగులు వేయటానికి తీయటానికి వేల కోట్లు, కోడి గుడ్డు మీద జగన్ బొమ్మే, గట్టురాయి మీద జగన్ బొమ్మే, డెత్ సర్టిఫికెట్ మీద జగన్ బొమ్మే, బర్త్ సర్టిఫికేట్ మీద జగన్ బొమ్మే, పాస్ పుస్తకం మీద జగన్ బొమ్మే. ఈ బొమ్మలు వేయటానికి అంత ఖర్చు అయింది. కోర్టు మొట్టికాయలు వేయటం, వీళ్ళు మళ్ళీ సరిదిద్దుకోవటం, కరెంటు పోల్స్ మీద కూడా జగన్ బొమ్మే, పార్టీ రంగులు బొమ్మలు, ఇదంతా కూడా అక్రమమైన మద్యం, జనాల ప్రాణాలతోటి వీళ్ళు ఏ విధంగా ఆటలాడారు. జంగారెడ్డిగూడెం ఒకేసారి పాతిక మంది చనిపోయారు. మరి ఆడపిల్లల తాళిబొట్లు తీసిన ఉసురు జగన్మోహన్ రెడ్డికి కాదా? పినతల్లి తాళిబొట్లే తెంచాడు, మా తాళిబొట్లు ఎంతని వాళ్ళు విలవిల్లాడిపోతున్నారు. ఈ రోజున ఆ సౌభాగ్యమ్మ ఏడు స్థలం కూడా వీళ్ళు లాక్కున్న పరిస్థితి, భూములు బాబాయి భార్యవి. అంటే ఈ విధంగా చెప్పుకుంటే కోకొల్లలు. కాబట్టి ఇట్లాంటి వ్యక్తులకి బెయిల్ ఎట్లా వస్తుందండి? పొడిగింపులే ఉంటాయి. వీళ్ళు జైలు జీవితం రావాలి రావాలి.
అంటే ఇంకా నిజాలు వస్తాయి.
అసలు ఎవరు అంతిమ ఆ దోపిడీదారుడు అనేది కూడా బయటికి తీయాలి.
నోరు ఇప్పట్లేదు కదండి, ఇప్పితే కదా.
ఇప్ప ఇప్పిస్తారు, ఇప్పించాలి. జగన్మోహన్ రెడ్డి బట్టలు ఇప్పుతానంటున్నాడు పోలీసుల్ని. మరి ఇప్పుడు
ఇప్పుడు ఒకవేళ నిజంగా నోరు ఇప్పితే అదే లాస్ట్ రోజు అవుద్దని ఇప్పట్లేదేమో.
ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అనే మాటలు తీసుకుంటే పోలీసులు పోలీసులను బట్టలు ఊడదీస్తానని జగన్మోహన్ రెడ్డి అన్నాడు. మరి వీళ్ళ నోర్లు ఇప్పేటట్టు చేయలేరా పోలీసులు? తీసుకోవాలి ఛాలెంజింగ్గా. వాళ్ళు తీసుకున్నప్పుడే సొసైటీ బాగుపడుతుంది. ఎందుకంటే శాంతి భద్రతలను కాపాడే విధి నిర్వహణలో వాళ్ళు ఉన్నారు. మరి వీళ్ళ నోటి వెంట కూడా నిజాలు రాబట్టకపోతే ఇంకెందుకండి వ్యవస్థ? ఇంకెందుకు రాష్ట్ర ప్రజలకు ఒక భరోసా ఎక్కడి నుంచి వస్తుంది? భయమే మిగులుతుంది. కాబట్టి ఒక జోగి రమేష్ లాంటి వాళ్ళ, అద్దేపల్లి జనార్దన్ రావులు ఇంకా పుట్టకుండా ఉండాలంటే ఈ రోజున వీళ్ళు చిన్నప్పుడు తాగిన ఉగ్గుపాలు కూడా కక్కించాలి. అప్పుడే రాష్ట్రం ప్రశాంతంగా ఉంటుంది. నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏదైతే శ్రమ పడుతుందో ఆ శ్రమకు ఒక విలువ ఉంటుంది. నమస్తే.
Thank you so much madam.
నమస్తే.